నమస్తే, మీరు చూస్తున్నది టీబీజీ రైతు నేస్తం. నేను మీ తాటిబాపు. ఈరోజు మనం జయశంకర్ భూపాలపల్లి జిల్లా మాదారం గ్రామంలోని పంతకాన్ రామయ్య అనే కూరగాయల రైతు వ్యవసాయ క్షేత్రం వద్ద ఉన్నాం. ఆ రైతును అడిగి తన అనుభవాలను, ఇప్పుడు ఎండాకాలంలో పరిస్థితులు ఎట్లున్నాయని తెలుసుకుందాం. నమస్తే రామన్న గారు.
నమస్కారం.
ఇప్పుడు మీరు టమాటో పెట్టిర్రు, వంకాయ, అలచంతకాయ, దొండకాయ, బెండకాయ పెట్టారు కదా.
బెండకాయ.
మరి ఇప్పుడు మీరు ఏ టైంలో పెట్టిర్రు, అసలు విత్తనాలు ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు, దుక్కి ఎట్లా చేసుకున్నారు, అవన్నీ వివరిస్తారా?
మేము విత్తనాలు లేలే కానీ నారు కొనుక్కొచ్చినాం గూడెపాడు కాడ. గూడెపాడులో నారు కొనుక్కొచ్చి అది ఒక 1500 1500 పెట్టుకుంటూ వచ్చినాం.
ఏది ఇప్పుడు టమాటో నారు ఎంత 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 పెట్టి టమాటో ఎంత పెట్టారు మీరు?
టమాటా ఒక 4 గుంటలు అవుతుంది.
4 గుంటలు పెట్టారు. 4 గుంటలకు ఎంత నారు పెట్టారు?
నారు 1500 నారు.
1500. ఎన్ని రోజులు నారు తీసుకొచ్చారు?
నెల రోజుల నారు.
ఎంత ఒక అంటే నారు అంటే 100
ఒక నారుకు ఒక మొలకకు 1 రూపాయి.
అంటే 1500 తెస్తే 1500 రూపాయలు.
1500 రూపాయలు.
తీసుకొచ్చినాక ఎట్లా అంటే నాటుకునే విధానం ఎట్లా, దుక్కి నాటుకునే విధానం
అంటే ఫస్ట్ 2-3 సార్లు దున్నినాక ఎరువేసినాం. ఎరువేసి అచ్చు కొట్టినాం. అచ్చు కొట్టి అచ్చులల్లో మధ్యలో పెట్టుకుంటూ పోయినాం.
మొదలు పెట్టుకున్నారు.
పెట్టుకుంటూ పోయినాక 2 నెలల క్రాప్ వచ్చింది. కాకపోతే ఇది ఎండాకాలం కాబట్టి కొంచెం క్రాప్ మంచిగానే వచ్చినప్పటికి కూడా రేట్ లేదు. రేటు బాగా
అంటే ఇప్పుడు మీకు టమాటో మొదలైంది కదా, క్రాప్ మొదలై ఎన్ని రోజులు అవుతుంది మీకు ఇప్పుడు?
ఈ నెల రోజులు అవుతుంది.
నెల రోజులు అవుతుంది. ఫస్ట్ మొదలైనప్పుడు రేట్ ఎట్లా వచ్చింది మీకు
అప్పుడు ఇక ఇదే 150 కాడ నుంచి ఇప్పుడు 180, 200 ఉన్నది బాక్స్.
బాక్స్కు? బాక్స్ కంటే కిలోకి ఎట్లా పడుతుంది?
కిలోకు 8 రూపాయలు, 10 రూపాయలు.
10 రూపాయలు. ఇప్పుడు ఎట్లుంది ఇప్పుడు ఈ రోజుకు?
ఇప్పుడు ఈ రోజుకు 12 రూపాయలు ఉంటుంది.
12 రూపాయలు నడుస్తుంది. అంటే బాక్స్కు 200 వస్తుందా?
బాక్స్ 200, 200.
అప్పుడు 150, ఇప్పుడు 200. ఇప్పుడు ఆ 4 గుంటలలో మీకు అంటే ఇప్పటి వరకు ఎంత మీరు దాదాపుగా
4 గుంటల్లో మినిమం 15,000 దాకా అమ్మిన ఇప్పటి వరకు.
4 గుంటలు 15,000 పంట వచ్చింది.
పంట వచ్చింది.
ఇంకా ఇంకెంత వస్తుంది
ఇంకా 20,000 దాకా వస్తుంది పంట.
అంటే మా మొత్తం కలిపి ఆ 4 గుంటలకు మీరు 20 30, 35 వేలు, 35, 35 వేలు క్రాప్ వస్తుంది మీకు అది.
మినిమం ఓ 30,000 దాకా.
అనంటే ఏమైంది మరి ఇప్పుడు మీరు కొంచెం కర్రలు నాటుకున్నారు కదా, అక్కడ కర్రలు నాటుకున్నారు, మళ్ళీ స్టేకింగ్ కోసం నాటుకున్నారు, స్టేకింగ్ చేయలేదు. ఎందుకు చేయలేదు మరి? అట్లా చేస్తే ఇంకా ఎక్కువ వచ్చేది.
అయితే పందిరి పెడదాం అనుకున్నాం కానీ ఇక పెట్టలే. ఇక
మనుషులు దొరకకనా ఎట్లా?
మనుషులు దొరకక, మనుషులు దొరుకుతలేరు. వీళ్ళందరూ ఎవరు రాకట్లేదు. వాళ్ళందరూ బండి కూడా అవతల పడతాను కాబట్టి పెళ్ళి సూరారం పోతాను కాబట్టి బయటికి పోతాం.
మిర్చి ఏరడానికి బయటకు పోతారు, కూలీల కొరత ఉన్నది అంటారు.
కూలీల కొరత.
అంటే ఇప్పుడు మీరు తినే మిర్చి పెట్టారు కదా, ఈ మిర్చి మరి వచ్చిందా క్రాప్?
క్రాప్ రాలేదు, రాలే రాలే.
మిర్చి రాలే, మిర్చి పోయింది, మంచిగా రాలే.
అది మొత్తానికే పోయింది. ఏంటంటే దానికి త్రిప్స్ వచ్చింది. ఇది ఒక్కదానికి మందు తేవాలంటే తేలేం కదా. ఒక అరెకరమో 10 గుంటలు పెడితే తేవచ్చు మందు.
ఇది 2 గుంటలు 3 గుంటలు.
ఇది 2 గుంటలే ఉన్నాయి. 2 గుంటలు 3 గుంటలు దానికి మనం మందు ఎట్లా కొంటాం?
అందుకోసం
ఇప్పుడు ఇందులో ఇంకా మీకు బెండకాయ పెట్టారు కదా, అది ఎన్ని గుంటలు పెట్టారు?
బెండకాయ గుంటలు 10 గుంటలు పెట్టినాం. 10 గుంటల మినిమం 20 సార్లు తెంపినాం.
10 గుంటలు పెట్టారు. 20 సార్లు తెంపారు. అంటే ఎంత వచ్చి ఉంటుంది? ఎంత డబ్బులు వచ్చి ఉంటాయి మీకు?
దాంట్లో తక్కువనే వచ్చినాయి, ఒక 5-6 వేలు దాకా వచ్చినాయి.
5-6 వేలు వచ్చింది. ఎందుకు కాత మరి బెండకాయ బాగానే కాస్తుంది కదా.
అయితే ఇప్పుడు ఆ సీడును బట్టి ఇది మాకు నేను కొత్తగా అని చెప్పిన వాళ్ళే కాసేది వేయాలని నేను కొత్తగా అని చెప్తే ఆయన అంకూర్ సీడ్ ఇచ్చింది. అంకూర్ సీడ్ ఏంటి అంటే కాయ సైజు పెద్దగా వస్తుంది. ఇవాళ పూత పూసింది అనుకో 2 రోజులలో జానడి కన్నా పెరిగిపోతుంటుంది. అది వేరే సీడ్ అయితే అది 10 రోజులు అయినా కానీ అది గింతే ఉంటుంది కాబట్టి అది మార్కెట్లో దానికి డిమాండ్ ఉన్నది. వేరే మన బిఎస్ఎఫ్ కంపెనీ దాని దీనికి డిమాండ్ ఉన్నది.
అంటే ఇది పొడుగు ఉంటుంది కాబట్టి తొందరగా ముదిరిపోయే అవకాశం ఉంటుంది.
ఇది ముదరకున్నా కానీ ఇది వైట్గా వస్తుంది, కొంచెం వైట్గా వస్తుంది, బాగా పెరుగుతుంది కాబట్టి చూడంగానే ఇది ముదిరింది అనిపిస్తుంది. కానీ ముదరలే, లేతదే. కానీ దీని ఆ సీడుని బట్టి దిగుబడి రాలేదు.
అంటే మీకు క్రాప్ ఎక్కువ రాలే, అంటే మీకు దిగుబడి రాలే ఎక్కువ. ఇప్పుడు దాని తర్వాత అల్చంత పెట్టారు కదా,
అల్చంత అది మనం తెల్ల అల్చంత అయింది. అందుకోసం ఇప్పుడు ఇంకా అలానే ఉన్నది. అయితే మార్కెటింగ్ ఆ అల్చంతను ఎవరు తీసుకుంటలేరు,
ఎక్కువ ఇప్పుడు వెనకాల పోతలేదా మార్కెట్?
పోతలేదు అది, అందుకే ముదిరిపోయింది.
మరి ఇప్పుడు వంకాయ కూడా పెట్టారు కదా.
వంకాయకు బాగా పురుగు తాకింది. క్రాప్ అంటే దాని మందం అది ఎవరికి దాని పెట్టుబడి మందం వచ్చింది. కాకపోతే ఇప్పుడు వచ్చేదే మనకు ఆదాయం.
అంటే ఇప్పుడు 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 ఇంకా పూత ఉన్నది కదా బాగా, దీంతోనే
పోతా ఉన్నది. ఇది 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 మళ్ళా ఇంకా 6 నెలల దాకా పనిచేస్తుంది. ఇది క్రాప్ వస్తూనే ఉంటుంది.
6 నెలల క్రాప్ వస్తూనే ఉంటుంది మీకు. ఇప్పుడు మరి నెక్స్ట్ ఇప్పుడు ఇప్పుడు ఈసారి మొదటిసారి చేసిండ్రా మీరు, ఇంతకుముందు చేసిండ్రా?
ఈసారి ఇప్పుడే మొదటిసారి
అంటే మొదటిసారి అనుభవం వచ్చింది అంతే, మీకు పెద్ద లాభం రాకుండా అనుభవం వచ్చిందంటే ఎట్లా పెట్టాలి ఎట్లా చేయాలి అంటే ఇప్పుడు నెక్స్ట్ టైం ఏం చేద్దాం అనుకుంటారు ఎట్లా మరి?
అంతే. అనుభవం వచ్చింది ఎట్లా పెట్టాలి అనేది. నెక్స్ట్ టమాటా పెడదాం చూస్తున్నా. టమాటా ఉంది బెండ.
టమాటా బెండ
ఎట్లా ఇక వంకాయ ఉంటుంది, దీనికి ఏం కాదు. టమాటా ఉండి బెండ పెట్టాలని చూస్తున్నా.
అంటే ఇప్పుడు స్టార్ట్ చేస్తారా ఎండాకాలంలో వచ్చినట్టు?
ఇప్పుడు స్టార్ట్ చేస్తే ఎండాకాలంలో ఎండలకి నెట్టుకోవాలని కొనాలనుకుంటున్నా కానీ మరి పైసలు ఎక్కువ అవుతున్నది, అదే చూడాలి మరి.
మరి ఎండలకు ఎట్లా? అంటే మీకు గవర్నమెంట్ సబ్సిడీలు అలా ఉన్నాయి కదా, ఈ నెట్
గవర్నమెంట్ సబ్సిడీ ఇచ్చేయడం మాత్రం కార్పొరేషన్ ద్వారా దీనికి మొత్తం అది చేస్తాం.
హార్టికల్చర్ నుంచి ఉన్నాయి కదా, అది దాన్ని వాడుకుంటలేరు అట్లాంటివి వచ్చినాయి.
ఇక ఈ సంవత్సరం కొత్తగా కదా, వాళ్ళు వచ్చి కూడా చూసినాకనే మేము అది చేస్తామని చెప్పాను. అడిగినాం హార్టికల్చర్లో అడిగితే వీడికి వచ్చి చూసినాక వాళ్ళే పోల్లేసి మన వైరు చుడతామని చెప్పింది. వాళ్ళు డ్రిప్ వేస్తామన్నారు.
ఇప్పుడు కూరగాయల సాగులో ముఖ్యంగా మనకు ఎదురయ్యే సమస్య అంటే ఎట్లాంటి సమస్యలు ఎదురవుతున్నాయి?
ఒకటి కూలీల సమస్య, రోగాలు తక్కువనే కానీ కూలీల సమస్య, అక్కడ మార్కెటింగ్ సమస్య.
రోగాలు ఎట్లా ఉంటున్నాయి? అంటే మార్కెటింగ్ ఇప్పుడు ఇక్కడ నుంచి ఎక్కడికి తీసుకుపోయి చేస్తారు మీరు?
కాటారం
కాటారం మార్కెట్ తీసుకున్నారు అంటే తీసుకుంటారా? మీకు ఎంత పంట పోయినా తీసుకుంటారా?
తీసుకుంటాను కానీ అక్కడ పోటీతత్వం ఉన్నది కాబట్టి రేట్ డౌన్ అయిపోతాయి.
రేటు తక్కువ ఇస్తున్నారు. ఇప్పుడు ఎట్లా మరి ఇప్పుడు ఆ మార్కెట్కు సంబంధించి ఇప్పుడు మళ్ళీ చేద్దాం అనుకుంటున్నారు ఉన్నది కూడా ఇంకెక్కడ ఈ కాటారం కాక వేరే దగ్గర తీసుకోపోదాం అని
అది వరకు కొంచెం అగ్రికల్చర్ కూడా ఇతరులు తక్కువ అవుతున్నది. అందుకోసం ఇది పెట్టినాక ఇక్కడ లేకపోయింటే భూపాలపల్లి అయినా అమ్ముకోవచ్చు. ఇంకా టమాటాకు జూన్లో, మే జూన్లో కొంచెం డిమాండ్ ఉంటుంది. ఆ లోపల మే ఇప్పుడు ఇంకా 3 నెలల టైం ఉన్నది. ఈ లోపల మేము దీన్ని కల్టివేషన్ చేసి మళ్ళీ పెట్టాలని చూస్తున్నాం.
అంటే ఇప్పుడు కూరగాయలు ఇట్లా సాగు చేసే రైతులు ఉంటారు కదా, ఇప్పుడు మీరు ఈ మొదటిసారి చేసినారు, మీ అనుభవంతో ఎట్లా చేసుకోమంటారు, ఎట్లుంటుంది, విత్తనాలు ఎట్లా తెచ్చుకోవాలి, ఇవన్నీ ఎట్లా ఏం చెప్పగలుగుతారు?
ఈ మేమైతే విత్తనాలు పోయాయి, ఎందుకంటే అక్కడ వాళ్ళు మనకు గ్యారంటీ ఇచ్చిండ్రు. లేదా గూడెపాడుల నర్సరీలో వాళ్ళు చెప్పాను కదా, అంటే మీకు ఇది కాస్తుందో కాయదో మేము చెప్పలేము, కానీ అది పొట్టి వంకాయ అని ఉన్నది ఎప్పటికీ కాసుకునే ఉంటుంది. అది నిరంతర ప్రక్రియ. ఇది ఏంటంటే కాస్తేనే కాస్తుంది, కాయకపోతే కాయదని చెప్పి వాళ్ళు ఫస్ట్ చెప్పాను. మిర్చి కూడా అదే చెప్పింది.
అంటే ఇప్పుడు కూడా మీరు కాసే అవకాశం ఉన్నది అంటారు కదా.
ఉన్నది ఉన్నది, కానీ ఇక అంటే వాతావరణం కూడా మనకు సెట్ కావాలి.
అంటే ఇప్పుడు విత్తనాలు తీసుకొచ్చి ఇక్కడ మనం చల్లుకొని మొలకెత్తిచ్చి అట్లా చేసుకోరంటారా?
ఇక దానికి అంతా ఆర్గానిక్స్ అవి వాడాలి, అది పెద్ద అది ఉంటుంది. ఇక అది నారు ఏరుకులు రోగం కూడా వస్తుంది ఇక్కడ మన నారు పోసుకుంటే.
ఇప్పుడు టమాటా అన్నప్పుడు నార ఏ నారైనా అక్కడ ఎప్పటికి అందుబాటులో ఉంటుందా?
అక్కడనే ఉంటుంది.
అందుబాటులో ఉంటుంది. ఇప్పుడు మీరు ఏమంటారు మరి? ఇప్పుడు ఇక్కడ కొంతమంది చిన్న సన్నకారు రైతులు, చిన్న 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 రైతులు ఒక 20 గుంటలు 10 గుంటలు అట్లా వేసుకుందాం అనుకుంటారు కదా, ఇట్లా ఈ రకాల కూరగాయలు వాళ్ళు వేసుకునే వాళ్ళకు మీ సూచనలు సలహాలు ఏమి ఇస్తారు?
నేను అక్కడనే మళ్ళీ పట్టుకొద్దామని చూస్తాను. అంటే కూరగాయలు చేసుకుంటే మన ఇంట్లో మనుషులు ఉంటేనే మనం చేసుకోవాలి, కానీ కూలీల మీద ఆధారపడి అక్కడ మార్కెటింగ్ వ్యవస్థ మీద ఆధారపడద్దు. మనం అందం పెట్టుకొని మనం ఊళ్ళో అమ్ముకొని కిరాణాలు పోసుకుంటే లాభం, కానీ మార్కెటింగ్ పోతే అక్కడ దళారీ వ్యవస్థ ఎక్కువ ఉంటుంది.
దళారీ వ్యవస్థ ఉంటుందా?
నా ముంగట 20కి కొన్నాడు, 25కు ఫోన్ చేసి బస్తాలు పంపిస్తాడు అంతే, అప్పటిదప్పుడే.
అప్పటిదప్పుడే మనం కష్టపడి అన్ని పెట్టుబడి పెట్టిన వాళ్ళకి ఏం లాభం లేదు, మధ్యలో దళారికి లాభం జరుగుతుంది.
ఇప్పుడు బెండకాయ నేను 20 రూపాయలకి ఇస్తే ఆ 80 రూపాయలకి అమ్ముతాడు ఆయన. నా కళ్ళ ముంగటనే. 80 ఎక్కడ, 20 ఎక్కడ, 80కి అమ్ముతాడు అక్కడ.
20కి ఇస్తే 80కి అమ్ముతాను. మరి అట్లాంటి ఇప్పుడు మీరు ఏదన్నా చిన్న ఇప్పుడు ఎంత ఒక అర ఎకరం చేసిండ్రు ఈసారి?
అరెకరం.
అర ఎకరం చేసిర్రు, అర ఎకరం కొంచెం పెంచుకొని మరి వెహికల్ తీసుకొని మన గ్రామాలల్లో అట్లా మీరే సేల్ చేసుకుంటే
కానీ కొంచెం అది కొంచెం ఇక ఆర్థిక భారం, అది బండి తీసుకోండి అది కాదు. కానీ కాకపోతే మనమందా మనం పెట్టుకొని మనం ఊళ్ళో అమ్ముకుంటేనే మంచి లాభాలు ఉంటాయి.
ఊర్లో అమ్ముకొని సమీప గ్రామాల్లో అమ్ముకుంటే లాభం జరుగుతుంది అంటారు.
లాభాలు మంచిగా ఉంటాయి.
అప్పుడు ఎంత ఉంటుంది? ఇప్పుడు మీరు 20 రూపాయలు పోసిన బీరకాయ బయట పోయి అమ్ముకుంటే ఎంత ఉంటుంది?
ఇప్పుడు ఇక్కడ 30 రూపాయలకు మన యామనపల్లి వాళ్ళకి తీసుకుంటారు అక్కడ, వాళ్ళు 80 రూపాయలకు అమ్ముతారు అప్పుడే.
అప్పుడే అంటే ఇప్పుడు మనం గ్రామాలలో తిరిగి అమ్మితే మీకు ఒక 60 రూపాయలు వస్తుందా బీరకాయకు?
30 వస్తుంది, బీరకాయ వస్తుంది.
ఇప్పుడు మీరు అన్న టమాటా ఎంత 20 రూపాయలకు పోతుంది అనుకో, పోతుంది.
ఇప్పుడు 20 రూపాయల కిలో పోతుంది, మేము 8 రూపాయలకి ఇస్తాను, 8 రూపాయలకు అమ్ముకోవచ్చు.
వాళ్ళకి 8 రూపాయలకి ఇస్తారు, బయట 20 రూపాయలకు అమ్ముకోవచ్చు. ఇప్పుడు పచ్చట్లు పెట్టే కాలమే కదా, మరి అట్లేం మీకు రేట్ ఏం వస్తలేదా?
ఇంకా ఎవరు అడగలేదు పచ్చళ్ళకు, కాకపోతే ఇద్దరు ముగ్గురు అడిగారు కానీ ఇంకా ఎవరు రాలేదు.
ఇప్పుడు మరి ఇప్పుడు మీరు రెండోసారి ఎంత ఎంత చేద్దాం అనుకుంటారు మళ్ళీ కూరగాయలు?
రెండోసారి అంటే వేసవి కదా, వేసవి ఎద్దడికి తట్టుకుంటూ తట్టుకోలేదు. అందుకోసం ఒక 5-5 గుంటలు, ఒక 5 గుంటలు టమాటా, ఒక 5 గుంటలు బెండ పెడదామని చూస్తాను.
రెండు రకాలు పెడదామని చూస్తున్నారు. మొత్తం మీద అయితే మీకు ఇప్పుడు ఇలా పెట్టిన పెట్టుబడికి వేరే కమర్షియల్ వాణిజ్య పంటల కన్నా ఇది మీకు కొంచెం మంచిగా అనిపించిందా?
ఇదే మంచిగా ఉన్నది. ఇది అంటే నిరంతర ప్రక్రియ, రోజు డబ్బులు అవపడతాయి.
ఇదే మంచిగా.
తక్కువ మొత్తంలో వచ్చినా కానీ మనకు రోజువారీగా డబ్బులు వస్తాయి.
రైతు దగ్గర ఇది పెట్టుబడి కోసం ఇంకా వేరే పంట చేసుకుంటే ఆ పెట్టుబడికి డబ్బులు పనికి వస్తాయంటారా? అంటే ఇప్పుడు రోజు ఇప్పుడు టమాటాకు సంబంధించి ఒక 1000 రూపాయలు ఎన్ని చేస్తున్నారా ప్రస్తుతానికి?
అంటే రోజు 500 రూపాయలు వస్తాయి టమాటాకి. అంటే 1000, ఇవన్నీ కలిపితే 1000.
టమాటాకు అన్ని కలిపి ఒక 1000 వస్తాయి. 1000 వస్తాయి.
కాకపోతే వాటికి కూలీలో మనం కోసుకోవచ్చు కానీ ఈ కూలీల కొరత బాగున్నది. వీటి కోసం
వేరే కోయాలంటే కూలీలు కావాలి.
కష్టం ఉన్నది. ఒక కూలీకి 300 రూపాయలు.
ఈ రైతు తనకున్న ఒక 20 గుంటల భూమిలో, అరెకరం భూమిలో 4 గుంటలు టమాటా, 2 గుంటలు మిర్చి, 4 గుంటలు 5 గుంటలు వంకాయ, బెండకాయ, అలచంతకాయ ఈ తోట సాగు చేసిండ్రు. అయితే రైతు మొదటిసారి కాబట్టి అనుభవం కొంచెం ఎక్కువ లేదు కాబట్టి ఏంటంటే టమాటాకు స్టేకింగ్ చేసుకోవడానికి కర్రలు పాతినప్పటికీ అది చేసుకోలేకపోయారు. మిర్చికి వచ్చే తెగుళ్లను నివారణ చర్యలు చేపట్టేసరికి మిర్చి కొంచెం అదైపోయింది. వంకాయ, టమాటో, అలచంతకాయ, బెండకాయ క్రాపు మంచిగానే వచ్చింది రైతుకు. ఇప్పుడు టమాటా ద్వారా రైతు మేము ఒక 35 నుంచి 40 వేల రూపాయలు సంపాదించగలిగిండు. అయితే ఈ సంవత్సరం ఎదుర్కొన్న సమస్యలను కానీ తెగుళ్ళు ఇట్లాంటివి కానీ రైతు అనుభవంలోకి వచ్చిందని చెప్తున్నారు. మరోసారి చేసుకున్నప్పుడు ఖచ్చితంగా మంచి లాభాలు తీసుకుంటానని చెప్తున్నారు. అదేవిధంగా రోజు కూరగాయలు సమీపంలోని కాటారం మార్కెట్లో అమ్మడం ద్వారా తనకు రోజుకొక 1000 రూపాయల ఆదాయం వస్తుందని చెప్తున్నారు. ఈ 1000 రూపాయలతోని కుటుంబ పోషణ కానీ లేదంటే ఇతర పంటలకు సంబంధించిన పెట్టుబడికి కూడా ఈ డబ్బులు వస్తున్నాయని చెప్తున్నారు. ఎవరైనా రైతులు వేసుకోవాలంటే ముందుగా హార్టికల్చర్ వారిని కానీ లేదంటే అనుభవం ఉన్న రైతుల దగ్గరికి వెళ్ళి మాట్లాడి సరైన సస్య రక్షణ చర్యలు తీసుకొని సాగు చేసుకుంటే కూరగాయల సాగు ద్వారా మంచి ఆదాయం వచ్చే అవకాశాలు ఉన్నాయని రైతు చెబుతున్నాడు.